Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము,
మేము దేవుని జతపని వారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం దేవుని రాజ్యాన్ని నిర్మించడంలో విశ్వాసులకు మరియు దేవునికి మధ్య ఉన్న భాగస్వామ్యాన్ని తెలియజేస్తుంది. ఇది సువార్తను వ్యాప్తి చేయడం మరియు క్రీస్తు శరీరాన్ని నిర్మించడం అనే లక్ష్యంలో దేవునితో కలిసి పనిచేయడం అనే లోతైన భావాన్ని వెల్లడిస్తుంది. ఈ వాక్యంలో పౌలు క్రైస్తవులను దేవుని పనివారుగా మరియు దేవుని ఆస్తిగా వివరిస్తున్నాడు. ఇక్కడ మేము దేవుని జతపనివారమై ఉన్నామని పౌలు చెప్పాడు. ఇది క్రైస్తవ జీవితం యొక్క సహకార స్వభావాన్ని మరియు దేవునితో పాటు ఆయన ఉద్దేశాలను మరియు ప్రణాళికలను నెరవేర్చడంలో భాగస్వాములుగా పనిచేస్తున్నారనే ఆలోచనను నొక్కి చెప్తుంది. ఈ భాగస్వామ్యానికి అంకితభావం, కృషి మరియు మన చిత్తాన్ని దేవుని చిత్తంతో అనుసంధానించడానికి సంసిద్ధత చాలా అవసరం. అలాగే ఈ వచనంలో విశ్వాసికి దేవునితో ఉన్న సంబంధాన్ని వివరించడానికి పౌలు రెండు శక్తివంతమైన పదాలను ఉపయోగించాడు. మొదటగా, మీరు దేవుని వ్యవసాయమునై ఉన్నారని అన్నాడు. విశ్వాసులను దేవుడు పోషించి పెంచే సాగు పొలం లేదా తోటతో పోల్చాడు. ఇది దేవుడు తన ప్రజలకు అందించే సంరక్షణ మరియు శ్రద్ధను, అలాగే ఆయన పని ఫలితంగా వచ్చే ఎదుగుదల మరియు ఫలాలను సూచిస్తుంది. విశ్వాసులు దేవుని సంరక్షణ మరియు మార్గదర్శకత్వంలో ఉన్నారనే ఆలోచనను కూడా ఇది తెలియజేస్తుంది. రెండవదిగా, మీరు దేవుని గృహమునై ఉన్నారని అన్నాడు. ఇది విశ్వాసులు దేవుని కోసం ఆధ్యాత్మిక నివాస స్థలంగా నిర్మించబడుతున్నారనే సత్యాన్ని తెలియజేస్తుంది. విశ్వాసులను దేవుడు తన సన్నిధి కోసం ఒక నివాస స్థలంగా రూపొందించి వారిలో నివసిస్తాడు. విశ్వాసులే ఆయనకు శాశ్వతమైన ఆలయము. మనం దేవుని నివాసమైన గృహము కాబట్టి పరిశుద్ధంగా ఉండాలి. దేవుని ఆత్మ మనలో నివసించాలంటే మనం పాపాన్ని విడిచి ఆయన చిత్తానుసారంగా జీవించాలి. మన శరీరం, మన హృదయం దేవునికి పూర్తిగా అంకితం చేయాలి. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయగు ప్రభునొద్దకు వచ్చిన వారే యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్లవలే నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఏలి అనగా, ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యము నగు మూలరాతిని సియోనులో స్థాపించుచున్నాను, ఆయనలో విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది. విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైనవాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అదే మూలకు తలరాయి ఆయెను, మరియు అది అడ్డురాయియు అడ్డుబండయు ఆయెను అని. ప్రియులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను. ముందు చెప్పబోవు సంగతులకు సాక్షార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఆయనను అనుసరింపక మనుష్యుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొని పోవువాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. ఏలే అనగా దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు అని. సహోదరి సహోదరులారా, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి. అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మేము నీ వ్యవసాయమును నీ గృహమునై ఉన్నామని, మేము నీ సంరక్షణ మరియు మార్గదర్శకత్వంలో ఉంటామని, నీ సన్నిధి కోసం ఒక నివాస స్థలంగా నీవు మమ్మను రూపొందించి మాలో నివసిస్తావని తెలియజేశావు.
తండ్రి నీకు స్తుతులు. దేవా, మేము నిన్ను అంగీకరించిన విధముగా నీ యందు వేరుపారిన వారమై ఇంటి వలె కట్టబడుచు, మేము నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు, నీ యందుండి నడుచుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, మేము అవిశ్వాసులతో జోడుగా ఉండక వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉంటూ అపవిత్రమైన దానిని ముట్టకుండా ఉండుటకు కృపచూపమని, ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.